వంశావళిని మనం జాగ్రత్తగా చూసినట్లయితే అబ్రాహాము కానించి మనకు కనపడుతుంది. అబ్రాహాము కానించి చివరికి యోసేపు వరకు కనపడుతుంది. నేను ఒక మాట అడుగుతున్నాను, గమనించండి. అబ్రాహాము మొదలుకొని యోసేపు వరకు కూడా లోపము లేని వాళ్ళ, లోపంతో ఉన్న వాళ్ళేనా? అది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా బలహీనత కలిగిన వారా, బలహీనత లేని వాళ్ళ? వాళ్ళందరూ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళేనా? వాళ్ళందరూ పర్ఫెక్ట్గా సంపూర్ణత కలిగిన వాళ్ళేనా? 100కి 100% ఎక్కడ పడిపోకుండా, పాపం చేయకుండా, చెడు చేయకుండా ఉన్న వాళ్ళేనా అంటే కాదు. ఎందుకు? అబ్రాహాము కూడా ఏం చేశాడు? ఇస్సాకు చేశాడు. అందరూ ఇంచుమించు ఈ యొక్క కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి యొక్క జీవితంలో ఏదో ఒక బలహీనత కనపడుతుంది, ఏదో ఒక చెడుతనం కనపడుతుంది, ఏదో ఒక దోషం కనపడుతుంది. నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఇంత బలహీనతలు ఉన్నప్పటికీ కూడా, చెడుతనం ఉన్నప్పటికీ కూడా వారిని సైతం కూడా తన యొక్క పుట్టుక యొక్క గోత్రంలోకి తీసుకొచ్చుకున్నాడు ఆయన. అంటే అబ్బాయి ఇతను అబద్ధం ఆడేవాడు అబ్రాహాము, ఇతను నా గోత్రంలోకి ఎందుకు తోసేయండి. దావీదు ఈడ 3-4 సార్లు పాపం చేశాడు, నేను హృదయానుసారం అనుకున్నాను కానీ వేస్ట్ కానీ ఇతను కూడా తీసేయండి. ఇస్సాక ఎప్పుడూ మాంసం మాంసం అంటాడు, మాంసం తప్ప ఇంకో పిచ్చి లేదు మనోడికి. చివరికి మాంసం కొరకు ఎవరిని దీవించేశాడు? ఒకరు దీవించిపోయి ఇంకొకరు దీవించేశాడు మనోడు ఇస్సాకు. అదొక మాంసం పిచ్చి కొంచెం మనోడికి. మీరు ఏమని అనుకోండి, మంచోడే. ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది కదా, అందరు మంచోళ్ళమే. ఇక్కడ కూర్చున్న మీరు కూడా చాలా మంచోళ్ళు, చాలా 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 మంచోళ్ళు. కానీ మీరు కూడా ఏదో విషయంలో పిచ్చి ఉంటుంది. తర్వాత యాకోబు, అబ్బో యాకోబు గురించి చూడాలా, ఆయన అసలే ఎవరు నటుడు, మంచి నటుడు, కళాకారుడు అంటారు కదా. యాకోబు మంచి కళాకారుడు. తర్వాత ఇలాగా ఒకరి గురించి వెళ్ళామనుకోండి, అందరు ఎవరు ఒకరి గురించి చెప్పాలంటే నిజంగా వాళ్ళ గురించి తెలుసు కూడా దేవుడు ఎందుకు తన వంశావాళ్ళు వాళ్ళ పేర్లు తీసుకున్నాడు? వాళ్ళు నిజంగా తప్పిపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు, పాడైపోయిన వాళ్ళు, తన వంశం వాళ్ళు ఉండడానికి తగిన వాళ్ళు కాదు. ఒకవేళ కొన్నిసార్లు మనం చెప్పుకోవాల్సి వస్తే, మీ అమ్మగారు ఎవరైనా, మీ నాన్నగారు ఎవరైనా అడిగేది ఎవరైనా మనల్ని అడిగినప్పుడు అమ్మగారు నాన్నగారు కొంత అమ్మ ఏమో గయ్యాలి, ఇదిలోకి ఎవరిని రానీదు, నాన్న వచ్చేసి కొంచెం చేతు వాటం ఉన్నవాడు, అక్కడెక్కడ బాగానే మన కాని వస్తువులన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునేవాడు. ఇప్పుడు ఎవడో అడిగాడు, ఎవరబ్బాయి ఎవరమ్మాయి ఎవరబ్బాయి నువ్వు అని అడిగారు. మా అమ్మ పలానండి, మా నాన్న వాళ్ళ అబ్బాయి. వా జాగ్రత్త రా బాబు, వీడితో జాగ్రత్త రా బాబు. ఎందుకని ఓ మీ అమ్మ ఎవరు? గయ్యాలరా బాబు. మీ నాన్న ఎవరు? చేతి వాటం ఉన్నవాడు, కొంచెం ఏది దొరికిన వెంటనే తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకుంటాడు? ఇంట్లో పెట్టుకుంటాడు. వీడితో జాగ్రత్తగా ఉండాలంటారా? వాళ్ళ అబ్బాయివా? రా రండి కూర్చోండి, రే అన్నకే అది మర్యాదలు అంటారు ఎవరైనా? ఆ పేరు చెప్పగానే ఏమంటారు నిన్ను? నీ అంకా అదో రకంగా చూస్తారు. ఖచ్చితంగా నీ పట్ల వాళ్ళ వైఖరి మారిపోతుంది, నిన్ను రిసీవ్ చేసుకునే పద్ధతి మారిపోతుంది, నీతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. ఒకవేళ ఆ వీధిలో మీ నాన్న ఒక మంచి నిజాయితీపరుడు, మీ అమ్మ ఆ వీధిలో ఉన్న వాళ్ళకి అందరికీ సాయం చేసేవాడి. ఇప్పుడు అడిగారు ఎవరు బాబు అంటే పలానా మా అమ్మ మా నాన్న అంటే, అవునా మీ అమ్మ ఎంత మంచిదబ్బా, పక్కింటి వాళ్ళకి ఏదైనా లేదంటే వెంటనే తీసుకెళ్ళి ఇస్తుంది, మీ నాన్న ఎంత మంచోడు అని చెప్పేసి, రా బాబు కూర్చో, ఎలా ఉన్నారు మీ నాన్న మీ అమ్మ బాగున్నారా, ఏం చేస్తున్నారు అని అడుగుతారా? అడగరా? అడుగుతారా? అడగరా? ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకని? నువ్వు ఎలాంటాడో వాళ్ళకి అనవసరం, నువ్వు ఎలాంటాడో వాళ్ళకి అనవసరం. కానీ మీ అమ్మ మీ నాన్నకున్న పేరును బట్టి నిన్ను ఖచ్చితంగా ఏం చేస్తారు వాళ్ళు? చేరదీస్తారు, గౌరవిస్తారు, మాట్లాడతారు. అలాగైతే ఇప్పుడు యేసు ప్రభు గురించి ఒకళ్ళు చెప్పుకోవాల్సి వస్తే, యేసు ప్రభు యొక్క జననంలోని గోత్రావళి, ఆయన యొక్క వంశం చెప్పినప్పుడు ఈ యేసు ప్రభు ఇంతమంది ఏమంటారంటే వారి యొక్క జీవితాలలో చెడిపోయిన వాళ్ళు, పాడైపోయిన వాళ్ళు, వాళ్ళని తన గోత్రంలోకి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడే. మరి యేసు ప్రభుకు అవమానం కాదు అది? యేసు ప్రభుకు అపకీర్తి కాదు అది? యేసు ప్రభు ఎవరయ్యా మీ తాత అంటే, మా తాత ఇస్సాకులే, ఇస్సాక భయంకర తిండిపోతా ఆయన మీ తాత. ఎవరు మీ ముత్తాత ఎవరంటే, ఒకవేళ దావీదు అని అనుకోండి, దావీదు చిన్నోడు కాదు నాయన, ఎవరు బాత్రూంలో స్నానాలు చేస్తున్నా జాగ్రత్తగా ఉండాలా మీ తాత అంటే. ఇప్పుడు ఈ వంశం వాళ్ళ గురించి చెప్పుకోవడానికి పెద్ద విశేషాలు లేకపోయినా భక్తిపరులే వాళ్ళందరూ, అంత భక్తిహీనులేం కాదు. కానీ వారి జీవితంలో కూడా ఖచ్చితంగా ఏమున్నాయి? ఆ లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఉన్నప్పటికీ వాళ్ళని సైతం తీసుకొచ్చుకుని ఎక్కడ పెట్టుకున్నాడు? ఎంత గొప్ప దేవుడైనా, దేవునికి స్తోత్రం. వాళ్ళ మాత్రమే కాదు, లోపాలు ఉన్న మనల్ని కూడా తీసుకొచ్చుకొని ఆయన పరిశుద్ధ స్థలంలో కూర్చోబెట్టుకున్నాడు. ఎన్నో లోపాలతో ఉన్న మన జీవితాలు, ఎన్నో బలహీనతలతో ఉన్న మన జీవితం, అసలు మీ దేవుడు ఎవరంటే యేసుప్రభువా? యేసుప్రభు మీ దేవుడా? అలా నువ్వు కనపడతలేదే. లేదండి, యేసుప్రభు మా దేవుడు. యేసుప్రభు దేవుడైతే ఎలా ఎందుకుంటావు?
ఇప్పుడు మనం ఆయన పేరు చెప్పుకోవడానికి కొన్నిసార్లు సిగ్గుపడాలి. ఆయన పేరు మనం ఆయన పేరు చెప్పుకోవడానికి మనం సిగ్గుపడాలి. ఆయన మన పేరు చెప్పుకోవడానికి ఇంకెంత సిగ్గుపడాలి? పక్కింటి వాళ్ళతో సమాధానం ఉండదు, చర్చిలో మిగిలిన వాళ్ళతో సమాధానం ఉండదు. సంఘము, సేవ, పరిచర్య, దాని పట్ల హృదయం లోపల ఆ ప్రేమ, ఆ ఆప్యాయత ఉండదు. నీ దేవుడు ఎవరు అంటే నా దేవుడు యేసు ప్రభు అంటే యేసు ప్రభు మీ దేవుడు. ఏంటి నువ్వు ఎలాగా ఆయన చెప్పుకోవడానికి కూడా కొన్నిసార్లు మొహమాట పడతాం మనం. యేసు ప్రభు నమ్ముకున్నానండి, మొహమాట పడతాం. ఎందుకు తెలుసా? మనలో ఆ బలహీనతలు, ఆ లోపాలు కనబడతాయి. కనుక ఈ వంశావళి చూసినప్పుడు అలాంటి లోపాలు, అలాంటి బలహీనతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని సైతం కూడా తన వంశావళికి తీసుకొచ్చి పెట్టుకున్నాడు యేసు ప్రభు. ఎంత గొప్పోడైనా, ఎంత మంచి దేవుడైనా, నిజంగా ఇలాగా తనతో పాటు ఉంచుకోవాలనే ఆ ఆశ వ్యక్తపరిచే దేవుడు యేసు ప్రభు. ఆయన లాంటి ఆ ప్రేమ, ఆయన లాంటి ఆ జాలి నాకు తెలిసి ఇంకొకరు చూపించరేమో. లోపాలతో బతుకుతున్న మనుషులను తీసుకొచ్చుకొని తన యొక్క పితరులు అని చెప్పుకోవడానికి ఆయన సిగ్గుపడలేదు. నా పితరులు అని చెప్పుకోవడానికి ఆయన మొహమాట పడలేదు, ఆయన ముఖం దించుకోలేదు. బలహీనత కలిగిన వాళ్ళని సైతం కూడా తీసుకొచ్చుకొని తన యొక్క పితరుల వంశావళిలో పెట్టుకున్నాడు. ఆయన ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో. మనలో కూడా అలాగే దేవుడు ఎన్ని లోపాలు ఉన్నా సరే మనల్ని తన బిడ్డలుగా అంగీకరిస్తున్నాడు, తన బిడ్డలుగానే చూస్తున్నాడు, తన బిడ్డలుగా నడిపిస్తున్నాడు. ఈ వంశావళిలో నుంచి యేసు ప్రభు యొక్క జనంలోని ఈ వంశావళి ఈ పేర్లన్నీ ఏం చేయబడ్డాయి? ఈ పేర్లన్నీ ఏం చేయబడ్డాయి? లిఖించబడ్డాయి. అంతే, దాని వెనకాల భద్రం చేయబడ్డాయి. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మీ తాత వాళ్ళ తాత పేరు చెప్పండి. మా తాత పేరు నాకు తెలుసు, కానీ వాళ్ళ నాన్న పేరు కూడా తెలియదు నాకు. మన తాత వాళ్ళ తాత పేరు తెలీదు. ఏమి నీకు అనవసరం. ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? పోనీ ఎప్పుడు మీ నాన్న అడిగావా? మీ నాన్న కొంచెం తెలిసి ఉంటుంది కదా వాళ్ళ నాన్న పేరు. మీ నాన్న వాళ్ళ తాతే కదా, తెలిసి ఉంటుంది కదా. అడిగితే కదా మనం చెప్పడానికి. మన తాత తాత పేరు తెలీదు, కానీ యేసు ప్రభు తాత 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 పేరు ఇక్కడ రాసుంది.
అంటే ఈ వంశావళిలో ఏం కనపడుతుందంటే దేవుడు ఆ పేర్లు అన్నింటిని కూడా ఏం చేసుకుంటూ వచ్చాడంటే భద్రం చేసుకుంటూ వచ్చాడు. మధ్యలో చైన్ తెగిపోయిందా? చైన్ తెగిపోయిందా మధ్యలో ఎక్కడైనా? ఒక్క పేరు కూడా మిస్ కాలేదు, మిస్ కానీయలేదు. ఎందుకు? పేర్లే కదా, ఏముందిరా అని చెప్పేసి దేవుడు వాటిని తీసి పడేశాడా? అంటే ఆయన వంశావళిలో ఎవరి పేర్లు అయితే రావాలో ఆ పేర్ల విషయమై దేవుడు ముందుగానే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను బట్టి ఆ పేర్లన్నీ భద్రం చేసుకుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎలా అనుకుంటాను, ఆయన భౌతిక సంబంధమైన పుట్టుకల కొరకే ఆ పేర్లు భద్రం చేస్తే, ప్రభువు కొరకు మనం జీవిస్తున్న మన పేర్లు రేపు దేవుడు జీవగ్రంథంలో రాయడానికి ఎంత భద్రం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు మర్చిపోవచ్చేమో కానీ, నేను మర్చిపోవచ్చేమో కానీ, మన ప్రభువు మటుకు మన పేర్లు మర్చిపోడు. 100 సంవత్సరాల క్రితం ఎవరు నిన్ను నమ్ముకున్నారయ్యా చెప్పంటే తక్కువ చెప్పేస్తారు ఆయన. మొదటి శతాబ్ద కాలంలోని ఎవరు నిన్ను విశ్వసించారో పేర్లు చెప్పంటే దేవుడు ఏం చేస్తాడు? పేర్లు చెప్పేస్తాడు. ఎందుకు? ఏం చేస్తున్నాడు ఆ పేర్లు? ఆయన భద్రం చేస్తున్నాడు. మన దేవుడు మనల్ని, మన పేర్లని భద్రం చేస్తున్నాడు, మన కుటుంబాలను భద్రం చేస్తున్నాడు, మనల్ని భద్రం చేస్తున్నాడు. కనుక ఈ వంశావళిని మనం చదువుతున్నప్పుడు దేవుడు ఎలా భద్రం చేస్తున్నాడో, దేవుడు ఎలా సంరక్షిస్తున్నాడో, దేవుడు ఎలా కాపాడుతున్నాడో ఆ విషయం మనకు అర్థం అవుతుంది. ఆ పేర్ల విషయంలోనే అంత జాగ్రత్త తీసుకుంటే ఆయన రక్తంలో కడిగి ఆయన పోలికలోనికి మార్చుకోవడానికి నిన్ను పిలిచిన దేవుడు నీ విషయంలో ఎందుకు భద్రత తీసుకోడు? ఎందుకు సంరక్షణ తీసుకోడు? ఎందుకు నీ విషయమై కలుగు చేసుకోడు? నిన్ను ఎందుకు వదిలేస్తాడు దేవుడు చెప్పండి? నిన్ను వదలడు. నువ్వు ప్రభువులో జ్ఞాపకంలో ఉన్నావు. నేను దేవుడు నన్ను మర్చిపోయాడేమో నువ్వు అనుకోవచ్చు, దేవుడు నన్ను విడిచిపెట్టేసాడేమో నువ్వు అనుకోవచ్చు, దేవుడు నన్ను వదిలేసాడేమో నువ్వు అనుకోవచ్చు, దేవుడు ఇంకా నా కార్యం జరిగించట్లేదే, నెరవేర్చట్లేదే అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నీ కుటుంబములో, నీ జీవితంలో జరగవలసిన కార్యాలన్నీ జ్ఞాపకం పెట్టుకుని ఉన్నాడు. వాటిని ఖచ్చితంగా తగిన సమయంలో దేవుడు తన మహిమ కొరకు జరిగిస్తాడు. ఆమేన్. ఎందుకంటే మన దేవుడు ఎవరు? లింక్ని తెంపేసేవాడు కాదు, లింక్ని కలిపేవాడు. ఆయన కలిపేవాడు, భద్రం చేసేవాడు, సంరక్షించేవాడు, కాపుదలిచ్చేవాడు. ఈ వంశావళిని చివరి మాట ఏంటంటే, ఈ అబ్రాహాము కానించి యోసేపు వరకు ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా అపవాది చేతిలోకి వెళ్ళినట్టు వెళ్ళారు. కానీ మళ్ళా దేవుడు వాళ్ళని ఏం చేశాడంటే తన వైపుకు ఆకర్షించుకో.
చాలా ఒడిదుడుకులు వచ్చినాయి, అడ్డాలు వచ్చినాయి, ఆటంకాలు వచ్చినాయి. చాలా మీరు చదవండి వాళ్ళ చరిత్రలు కావాలంటే. అసలు కొన్ని కొన్ని సమయాలలో వాళ్ళు లేరు, వాళ్ళ పరిస్థితులు అలా ఉన్నాయి. యాకోబు అడవిలోకి వెళ్ళాడు ప్రయాణంలోని, అడవిలో సింహం తినేస్తుంటే అరణ్య మార్గంలో ఆయన ప్రయాణం చేసుకుంటూ పోతున్నాడు. అరణ్య మార్గంలో సింహం తినేస్తే దేనాన్ని ప్రేమించింది ఎవరు? షేకెము ప్రేమించాడు. సున్నతి చేయించుకోమన్నారు వీళ్ళు, సున్నతి చేయించుకున్నారు, చంపేశారు మొత్తం వాళ్ళని. అప్పుడు చుట్టుపక్కల ఉన్న దేశాలను కూడా ప్రాంత ప్రజలు కూడా వీళ్ళు ఎంతమంది వీళ్ళు గట్టిగానే 70 మంది లోపే, 70 మంది లోపే. 70 మందిని చంపడం గొప్ప విషయమా చెప్పండి? 70 మందిని చంపేస్తే గోత్రకర్తలు మొత్తం అందరూ ఏమైపోయి ఉండేవాళ్ళు? చచ్చిపోయి ఉండేవాళ్ళు. రూబేను గోత్రం లేదు, యూదా గోత్రం లేదు, లేవి గోత్రం లేదు, అసలు ఏ గోత్రం లేదు ఇంకా. కానీ అక్కడ ఒక మాట రాస్తుంది, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికీ వీళ్ళని చూస్తే ఏం కలిగిందంట? భయం పుట్టించారంట దేవుడు. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినవి, ఎన్నో అవంతరాలు వచ్చినవి, ఎన్నో ఇబ్బందులు వచ్చినవి. కానీ ఆ అవంతరాలు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నింటినీ దేవుడు వారి పక్షంగా ఉండి తీసివేసి వాళ్ళని ఏం చేశారంటే గమ్యానికి తీసుకొచ్చాడు. మనల్ని కూడా మన దేవుడు ఖచ్చితంగా గమ్యం వైపుకు తీసుకొస్తాడు. యేసుక్రీస్తు పుట్టడానికి దానికి ముందు అపవాది దుష్టుడు ఆ వంశావళిని డిస్టర్బ్ చేశాడు, చాలా డిస్టర్బ్ చేశాడు. ఒక్కొక్కరి జీవిత చరిత్ర చూస్తే వాళ్ళకి ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డులు, ఎన్నో అంటే ఆ వంశావళి కొనసాగడానికి అవకాశం లేని పరిస్థితులు వచ్చినాయి. అబ్రాహాము ఉన్నాడు, అబ్రాహాము యొక్క భార్య శారా ఉంది. ఐగుప్తుకి వెళ్ళారు. ఐగుప్తుకి వెళ్తే ఆయన భార్యని ఎవరు తీసుకెళ్ళారు? ఫరో రాజు తీసుకెళ్ళాడు. ఫరో రాజు తీసుకెళ్తే దేవుడు ఫరోతో మాట్లాడి ఆమెను ముట్టనీయలేదు. ఒకవేళ ఆమెను ముట్టుంటే ఆయన వంశావళి ఏమైపోయి ఉండేది? మలినమైపోయి ఉండేది. అలాగే ఇస్సాకు భార్య రిబ్కాను కూడా అబీమెలెకు రాజు తీసుకెళ్తాడు. ఫిలిష్తీయుల రాజు అబీమెలెకు రాజు తీసుకెళ్తాడు. ఆ రోజు రాత్రి దేవుడు అబీమెలెకుతో మాట్లాడతాడు, నీ దగ్గర ఉన్న స్త్రీ ఎవరో తెలుసా నీకని. అప్పుడు అబీమెలెకు అంటాడు, నాకు తెలియదయ్యా, ఆయన చెప్పాడు, వాళ్ళ చెల్లెని చెప్పాడు, చెల్లె కదా అని తెచ్చుకున్నా నేను అంటాడు. చెల్లి కాదు, ఆయన భార్య ఈమె, నువ్వు ముట్టొద్దు, నువ్వు తాకొద్దు అంటే అప్పుడు అబీమెలెకు ఆమెను విడిచిపెట్టేస్తాడు.
కనుక ఆ కుటుంబాల్లో కొనసాగకుండా మధ్యలో ఎన్నో అడ్డులు, ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. ఒకవేళ ఈ వంశావళిలోని ఆ పేరు వెనకాల ఆ పేరు రావాల్సి ఉండేది కాదు. వాళ్ళకు వచ్చిన ఆటంకాలు, వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు, వాళ్ళకు వచ్చిన కష్టాలు, వాళ్ళకు వచ్చిన బాధలు బట్టి ఆ వంశావళి ఎప్పుడో ఎక్కడో ఆగిపోవలసి వచ్చేది. కానీ దేవుడు ఆగనీయకుండా వాళ్ళని ఏం చేస్తాడు వచ్చాడంటే ఆ కష్టాల్లో, ఆ బాధల్లో వాళ్ళని నడిపించుకుంటూ వచ్చాడు. అది ఈ వంశావళిలో మనం చూస్తాం.